Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. అత్యవసర వైద్యం అందక ఎవరూ మరణించకూడదు, గవర్నర్ తమిళిసై సౌందరరాజన్. నేడు సీజేగా జస్టిస్ హిమా కోహ్లీ ప్రమాణం. హైదరాబాద్ వర్సిటీకి అరుదైన గౌరవం. సింగరేణి అధికారులకు పెర్ఫార్మెన్స్ పే 111 కోట్ల రూపాయల చెల్లింపునకు సీఎం కేసీఆర్ అనుమతి. 32 మంది అంబుడ్స్మన్లకు అనుమతి. తేలికపాటి వర్షాలు, రాష్ట్రంలో తగ్గిన చలి తీవ్రత. రేపు దేశవ్యాప్తంగా సెకండ్ డ్రై రన్. అగ్ని ప్రమాదాలకు 3 ప్రామాణిక పాలసీలు. నేటి నుంచి భారత్ ఆస్ట్రేలియా మూడో టెస్టు. వివరాల్లోకి వెళితే, పాముకాటు, ఇతర అత్యవసర వైద్య సేవలు అవసరమైన సందర్భాల్లో దురదృష్టకర మరణాలను నివారించడానికి గ్రామీణ ప్రాథమిక వైద్య కేంద్రాల్లో అవసరమైన అన్ని వైద్య సదుపాయాలు, యాంటీవెనమ్ ఇంజెక్షన్లు, మెడికల్ కిట్లతో పాటు శిక్షణ పొందిన సిబ్బందిని అందుబాటులో ఉంచాలని గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ అధికారులను ఆదేశించారు. పేదలు, ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన వర్గాల ప్రజలకు గ్రామీణ ప్రాంతాల్లో అత్యవసర వైద్య సదుపాయాలను నిరాకరించకూడదు. అవసరమైనప్పుడు అత్యవసర వైద్యం పొందడానికి ఆర్థిక సామాజిక వెనుకబాటుతనం అడ్డు కాకూడదు అని ఆమె పేర్కొన్నారు. ఓ నిరుపేద దళిత వృద్ధురాలి దుస్థితిని తెలుసుకుని చలించిన గవర్నర్ ఆమెను బుధవారం రాజ్భవన్కు ఆహ్వానించి మధ్యాహ్న భోజనంతో ఆతిథ్యం ఇచ్చారు. 2-3 నెలలకు సరిపడా నిత్యావసర వస్తువులు, 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. తెలంగాణ హైకోర్టు మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ హిమా కోహ్లీ గురువారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తెలంగాణ హైకోర్టు మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ హిమా కోహ్లీ ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాజ్భవన్లో ఉదయం 11:50 జస్టిస్ కోహ్లీతో గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ప్రమాణం చేయించనున్నారు. ప్రసవ సమయంలో ఆచితూచి సిజేరియన్ ఆపరేషన్లు చేసే అంశంపై ప్రతిష్టాత్మక Bill and Melinda Gates Foundation research grant కోసం University of Hyderabad School of Medical Sciences, హైదరాబాద్లోని ఫెర్నాండెజ్ ఫౌండేషన్ను భాగస్వాములుగా గుర్తించారు. యూకేకు చెందిన University of Central Lancashire principal investigator professor Sue Downey ఈ రెండు సంస్థలను ఎంపిక చేశారు. గ్లోబల్ నెట్వర్క్లో భాగంగా బ్రెజిల్, కెనడాల్లో రీజర్జ్ అనే వినూత్న ప్రాజెక్టును చేపట్టేందుకు జెనీవాలోని WHOతో కలిసి హైదరాబాద్ వర్సిటీ పనిచేస్తోంది. Reducing rates of non medically indicated caesarean sections through open access multi evidence and behaviour change programme for lawyers and judges వంటి అంశాలపై ఈ ప్రాజెక్టు దృష్టి సారించనుంది. ప్రపంచవ్యాప్తంగా చేపడుతున్న 5 ప్రాజెక్టుల్లో ఇదొక ప్రాజెక్టు కాగా వాటిలో 120 దరఖాస్తులకు $80,000 విలువైన Bill Melinda Gates research grant award లభించనుంది. ఈ ప్రాజెక్టును ప్రధానంగా UC University of Hyderabad, Fernandez Foundation అమలు చేయనున్నాయి.
సింగరేణి అధికారులకు 2018-19 సంవత్సరానికి గాను 111 కోట్ల రూపాయల పెర్ఫార్మెన్స్ పే చెల్లించడానికి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు బుధవారం అనుమతి ఇచ్చారు. 2500 మంది అధికారులకు పీఆర్పీ వర్తించనుంది. ఒక్కో అధికారి సుమారు 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు పీఆర్పీని అందుకోనున్నారు. ఫిబ్రవరి నెలలో అధికారులకు ఈ మొత్తాన్ని చెల్లించనున్నట్లు సింగరేణి సంస్థ సీఎండీ ఎన్ శ్రీధర్ ప్రకటించారు. రాష్ట్రంలోని 32 గ్రామీణ జిల్లాల్లో ఒక్కొక్కరి చొప్పున 32 మంది అంబుడ్స్మన్ నియామకాలకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ పంపించిన ప్రతిపాదనలకు అనుగుణంగా జిల్లాకు ఒకరు చొప్పున నెలకు 33,000 రూపాయల పారితోషికంతో అంబుడ్స్మన్ నియామకాలకు ఆమోదం తెలిపింది. బుధవారం ఈ మేరకు పిఆర్ శాఖ కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలుకు సంబంధించి వచ్చే ఫిర్యాదులపై విచారణ జరిపి వాటిపై ఆదేశాలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం వీరి నియామకాలు చేపట్టాల్సి ఉంటుంది. తూర్పు దిశ నుంచి వీస్తున్న గాలుల ప్రభావంతో తూర్పు మధ్య అరేబియన్ సముద్రంపై అల్పపీడన ద్రోణి ఏర్పడినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. అలాగే దక్షిణ అరేబియన్ సముద్ర ప్రాంతం నుంచి దానిని ఆనుకుని ఉన్న భూమధ్య రేఖ హిందూ మహాసముద్రం వద్ద ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో గురువారం రాష్ట్రంలోని కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. గురు శుక్రవారాల్లో పలుచోట్ల ఉదయం పొగమంచు ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వివరించింది. కోవిడ్ వ్యాక్సినేషన్ సన్నద్ధత కోసం రెండో డ్రై రన్ ఈ నెల 8వ తేదీన దేశవ్యాప్తంగా జరగనుంది. ఉత్తరప్రదేశ్, హర్యానా రాష్ట్రాలు మినహా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఇప్పటికే జనవరి 2న కొన్ని రాష్ట్రాల్లో ఒక డ్రై రన్ నిర్వహించారు. ఇదే తరహాలో సెకండ్ డ్రై రన్ను జిల్లా ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ ఆరోగ్య కేంద్రాల్లో నిర్వహించనున్నట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. అగ్ని ప్రమాదాలు, వాటి కారణంగా ఏర్పడే ఇతర ప్రమాదాల నష్టాన్ని భర్తీ చేసే ప్రామాణిక బీమా పాలసీలను కనీసం మూడింటిని ప్రవేశపెట్టాలని అన్ని సాధారణ బీమా సంస్థలను IRDAI ఆదేశించింది. టెస్టు సిరీస్లో పైచేయి సాధించే క్రమంలో భారత్, ఆస్ట్రేలియా మూడో టెస్టు పోరుకు సన్నద్ధమయ్యాయి. నేటి నుంచి జరిగే ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు సిరీస్లో ముందంజ వేస్తుంది. భారత్ ఈ మ్యాచ్లో విజయం సాధిస్తే చివరి టెస్టులో ఓడిన బోర్డర్ గావస్కర్ ట్రోఫీని నిలబెట్టుకోగలడు. పలువురు కీలక ఆటగాళ్లు దూరమైన బలాబలాల్లో ఆతిథ్య జట్టుతో పోలిస్తే రహానే బృందానికి కాస్త పై చేయిగా ఉంది. సాయంత్రం ప్రసారమయ్యే మరో tamuku media news బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.